మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని పరిశుద్ధపరిచిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారు శుక్రవారము మరణించిన తరువాత అరిమతయి యోసేపు తాను తొలిపించుకున్నటువంటి సమాధిలో ప్రభువుని ఉంచడం జరిగింది ప్రియులారా. అయితే ఆ తర్వాత రోజు అయినటువంటి శనివారం నాడు ప్రభువు చేసినటువంటి గొప్ప కార్యాన్ని గురించి మనము మాట్లాడుకుందాం. ఈ లోకంలో జీవించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరణించాల్సినటువంటి అవసరం ఉంది ప్రియులారా. అయితే మరణించినటువంటి వారు ఎక్కడికి వెళ్తారు అని కనుక ఆలోచన చేస్తే, మరణించినటువంటి వారి యొక్క శరీరాలన్నీ కూడా సమాధిలోనే ఉంచబడతాయి. కానీ వారి యొక్క ఆత్మలు అనేవి మృతుల లోకంలో ఉంచబడతాయి ప్రియులారా. ఈ మృతుల లోకము ఎక్కడ ఉన్నది అని కనుక ఆలోచన చేస్తే భూమి కింది భాగాల్లో మృతుల లోకం ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఈ మృతుల లోకము రెండు భాగాలుగా మనకు కనపడుతుంది. ఒకటి పాతాళము, రెండవది పరదైసు. ఈ రెండింటి మధ్య ఒక పెద్ద అగాధం ఉన్నట్లుగా, అక్కడి వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి వెళ్ళలేనంత అగాధం ఉన్నట్లుగా లూకా సువార్తలో మనం చూడొచ్చు ప్రియులారా. అయితే పాతాళంలో ఎవరుంటారు, పరదైసులో ఎవరుంటారు అని కనుక ఆలోచన చేస్తే, పాతాళంలో దేవుని యొక్క మాటకు అవిధేయులై ఈ లోకంలో జీవిస్తూ తన యొక్క శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబాన్ని నెరవేర్చుకుంటూ దేవుని యొక్క భయము ఏమాత్రం కూడా లేనటువంటి స్థితిలో వారు జీవించి చనిపోయినటువంటి వారి ఆత్మలు ఈ పాతాళంలో ఉంచబడతాయి ప్రియులారా. మరి పరదైసులో ఎవరు ఉంటారు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి వారి యొక్క సమస్త దుష్టత్వాన్ని, పాపపు స్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తం చేత కడగబడి నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారే ఈ యొక్క పరదైసులో ఉంటారు ప్రియులారా. ప్రభువు చాలా చక్కగా ధనవంతుడు లాజరు యొక్క ఉపమానాన్ని తెలియపరిచారు. ధనవంతుడు ఈ లోకంలో ఉన్నప్పుడు తన శరీరాశలను నెరవేర్చుకున్నాడు. నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, అనేక సంవత్సరాలకు సరిపడినటువంటి ధనాన్ని నీ కొరకు సిద్ధపరచుకున్నాను అన్నాడు. అతడు మరణించాడు. దేవుని భయం ఏమాత్రము లేదు కాబట్టి, క్రీస్తు రక్తంలో కడగబడలేదు కాబట్టి అతడు పాతాళంలో వేదన పడుతున్నాడు ప్రియులారా. అదే లాజరు అయితే దేవుని యందు భయభక్తులు కలిగి తన యొక్క జీవితాన్ని ప్రభువుకి సమర్పించుకున్నాడు కాబట్టి అబ్రహాము రొమ్ముగా చెప్పబడేటువంటి ఆ పరదేశంలో నెమ్మది పొందుతున్నటువంటి స్థితిని మనం చూడొచ్చు. కాబట్టి చనిపోయినటువంటి ఆత్మలన్నీ కూడా ఆత్మల విడుదల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి ప్రియులారా. అనగా క్రీస్తు ఈ లోకంలోనికి మానవ అవతారిగా వచ్చి సమస్త మానవాళి యొక్క రక్షణ నిమిత్తమై మరణించే వరకు కూడా ఆ యొక్క ఆత్మలు ప్రభు కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాయి ప్రియులారా. అందుకనే ఈ యొక్క మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని కనుక చూస్తే, అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు వెళ్ళి ఆయన ఆత్మరూపిగానే వారికి ప్రకటించాను అనే మాట చూడొచ్చు. కాబట్టి శనివారం ప్రభు చేసినటువంటి పని ఏంటంటే, ఎవరైతే ఆ యొక్క పాతాళములో లేదంటే పరదేశంలో ఉన్నారో వారికి వెళ్ళి తను తను ఆత్మరూపిగానే కనబరుచుకున్నట్లుగా మనం గమనించవచ్చు. కనబరుచుకొని వారికి ఏమి చెప్పారు? సువార్త ఏమని చెప్పి మీరు మార్పు చెందండి అని పాతాళంలో వారికి చెప్పారంటే, పాతాళంలో వారికి తన యొక్క రక్షణ సువార్తను ప్రకటించడం కాదు, కానీ ఇదిగో నేను ఎన్నిసార్లు నా యొక్క ప్రవక్తల ద్వారా నా యొక్క రక్షణ కార్యాన్ని తెలియపరిచినప్పటికీ కూడా మీరు లోబడనొల్లలేదు. మీ యొక్క శరీరాశలను, మీ యొక్క జీవకుటుంబాన్ని, మీ యొక్క నేత్రాశను, ఇహలోక సంబంధమైనటువంటి వాటిని నెరవేర్చుకుంటూ మీరు జీవించారే కానీ నా మాటలను ఏమాత్రం కూడా మీరు లెక్క చేయనటువంటి స్థితిలో ఉన్నారు కదా. ఇదిగో నేను వచ్చాను, ఆనాడు ప్రకటించిన విధంగానే నేను రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాను అని తనకు కలిగినటువంటి గాయాలను, తనకు పెట్టబడినటువంటి ముండ్ల కిరీటం ద్వారా అయినటువంటి గాయాలను, సిలువ వేయడం ద్వారా తన చేతులు కాళ్ళలో కలిగినటువంటి గాయాలను వారికి చూపించాడు ప్రియులారా. అలాగే అక్కడి నుంచి ప్రభు పరదేశానికి వెళ్ళి నా నిమిత్తమై మీ యొక్క శరీరాశలను, నేత్రాశలను, జీవకుటుంబాన్ని వదులుకొని పరిశుద్ధమైనటువంటి జీవితము మీరు జీవించారు. మీ కోసమై వధించబడినటువంటి ఆ యొక్క గొర్రె పిల్లల ద్వారా మీ పాపములు కప్పబడినటువంటి స్థితిని నేను తీసివేసి నా రక్తం చేత వాటిని పరిశుద్ధపరిచి మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి నేను వచ్చానని ప్రభు వారికి ప్రకటించి పరదేశంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆ యొక్క గొర్రె పిల్ల యొక్క రక్తము చేత కప్పబడినటువంటి ఆ ప్రతి పాపాన్ని తీసివేసి వారిని అందరినీ కూడా మధ్యాకాశానికి ప్రభు తీసుకువెళ్ళారు ప్రియులారా. కాబట్టి ఇప్పుడు ఈ పరదైసు అనేది భూమి క్రింద లేదు, కానీ మధ్య ఆకాశంలో ఉంచబడింది. ప్రభు మళ్ళీ రెండవ రాకడలో నేను వస్తానని ప్రకటించారు. ఆ ప్రకటన చేసినప్పుడు ఈ యొక్క భూమి మీద తన కొరకు సాక్షిగా నిలబడినటువంటి వారందరినీ, అలాగే మధ్య ఆకాశంలో ఉంచబడినటువంటి వారిని అందరినీ కూడా తనతో తీసుకువెళ్ళడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి శనివారం ప్రభు చేసినటువంటి కార్యం ఏంటంటే, ఎవరైతే అవిధేయులుగా ఉన్నారో వారికి, అలాగే ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఉన్నారో వారికి కూడా తను తాను కనపరుచుకొని మీ రక్షకుడును నేనే అని బయలుపరుచుకొని ఆ చెరను చెరగా తీసుకెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రభు చేసినటువంటి కార్యము తన్ను తాను రక్షకుడుగా వారిద్దరికీ కూడా కనపరుచుకున్నారు. ఈనాడు కూడా తన యొక్క సువార్త ద్వారా తన యొక్క రక్షణ కార్యాన్ని మన జీవితంలో కూడా నెరవేర్చాలని ప్రభు చూస్తున్నాడు. నీవు లోబడి పరదేశికి వెళ్తావా, మధ్య ఆకాశానికి వెళ్తావా, లేదా లోబడకుండా పాతాళంలో వేదన పడతావా, అది నీ చేతులకే ప్రభు అప్పగించాడు. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా ప్రభువుని విశ్వసిస్తాం, నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడి ఆయనతో సదా ఉందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మిమ్మల్ని మీరు నైనా ప్రత్యక్షపరచుకొని మీ కొరకు రక్తం చిందించినటువంటి దేవుడను నేనే అని బయలుపరుచుకున్నారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మేము కూడా నైనా మీ యొక్క సువార్త ఈ లోకంలో ఉండగానే మారు మనసు పొంది మీ కొరకు సాక్షులుగా నిలబడి మమ్మల్ని మేము పవిత్రపరచుకొని మీ కొరకు సాక్షులుగా నిలబడే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.